అందరికీ welcome back to my channel. ఈరోజు పొంగనాలు చేస్తున్నాను. దాని తయారీ విధానం, దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? నేను 3 గరిటెల బియ్యపిండి తీసుకుంటున్నాను. దీంట్లోకి ఒక గరిటెడు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తగినంత ఉప్పు, కొద్దిగా కారం వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పుల్లటి చల్ల పోసుకోవాలి. పుల్లటి చల్ల ఆప్షనల్, ఉంటే పోసుకోవచ్చు, లేదంటే వాటర్తో కూడా కలపచ్చు. దోశ పిండిలాగా ఆ కన్సిస్టెన్సీలో రావాలి. నేను కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా ఇలా తడిపి పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ పొంగనాలకి అసలైన టేస్ట్ ఈ తాలింపుతోనే వస్తుంది. చిన్న మూకుడు తీసుకొని కొద్దిగా నూనె వేసి వేడవ్వనివ్వాలి. నూనె వేడైంది. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేగనిద్దాం. చూడండి, వేగిపోయాయి, చిటపట అంటున్నాయి. ఇప్పుడు ఈ తాలింపుని ఇందులో వేసి కలుపుకోవాలి. తాలింపుని ఇందులో వేసి కలుపుకోవాలి.
పుల్లటి మజ్జిగ వేసుకుంటే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయి ఈ పొంగనాలు. లేదంటే నీళ్ళతోనైనా కలుపుకోవచ్చు. ఎవరైనా మన ఇంటికి బంధువులు ఎవరైనా వచ్చినా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసి ఇచ్చేయచ్చు. దీనికి పులవడము అదంతా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఇప్పుడు పైనుంచి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుందాం. అంతా బాగా కలుపుకొని మనకి ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. అప్పుడు కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పొంగనాలు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు పొంగనాలు వేసుకుందాం. పెనం కొద్దిగా వేడవ్వనివ్వాలి. ఒక 2-3 పొంగనాలు వేసుకునే వరకు కొద్దిగా ఆయిల్ రాయాల్సి వస్తుంది పెనానికి. పెనం వేడైంది. ఇప్పుడు పిండిని ఇలా జస్ట్ పైనుంచి వేయాలంతే. చుట్టూరా కొద్దిగా నూనె. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు. మేము వీటిని పొంగనాలు అంటాం. ఇదివరకు మేము ఒక వేరే ఊర్లో ఉన్నప్పుడు అక్కడ మా పక్క వాళ్ళు వీటిని పిచ్చట్లు అనేవారట. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మెల్లిగా కాల్చుకోవాలి. ఎర్రగా కాలింది, ఇంకోవైపు తిప్పుకుందాం. ఇంకోవైపు కూడా ఎర్రగా కాలనిద్దాం. రెండు వైపులా ఎర్రగా కాలింది. దీన్ని ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుందాం.
ఇది ఇలానే తినొచ్చు, దీనికి చట్నీ అది ఏం అవసరం ఉండదు, ఎందుకంటే ఇందులో ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి. ఎంతో టేస్టీగా ఉండే పొంగనాలు రెడీ. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.